వాళ్ళ దోస్తులని నమ్మించి నా మొగని పానం తీసిర్రు.
karimnagar పట్టణంలోని కోతిరాంపూర్లో గల పోచమ్మవాడలో రాము అనే వ్యక్తి మర్డర్ కలకలం రేపింది. అయితే గత 2 రోజుల క్రితం తన పాపతో కలిసి అంటే తన పుట్టింటికి వెళ్ళిన వాళ్ళ భార్య ఇంట్లో ఉన్న కొడుకును మళ్ళీ వస్తానని చెప్పి రాము వాళ్ళ తండ్రి బయటికి వెళ్ళాడు. అయితే సాయంత్రం అయినా కూడా వాళ్ళ తండ్రి రాకపోవడంతో వాళ్ళ కుమారుడు వాళ్ళ తల్లికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చాడు. అయితే ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా కలవకపోవడంతో ఆమె వెంటనే హుటాహుటిన అక్కడి నుంచి కరీంనగర్కు చేరుకొని ఫోన్ కలవకపోవడంతో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసింది. అయితే అసలు అది ఏం జరిగింది, ఆమెకు ఎవరి మీద అనుమానం ఉన్నాయో ఆమెను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది, మీకు ఎప్పుడు సమాచారం అందించింది, మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు కదా, ఎవరి మీద మీకు అనుమానాలు ఉన్నాయి?
సంతోష్ మీద అనుమానం ఉన్నది. నా పిల్లల ఆగం చేసి వాడు వచ్చి ఆ రోజు వచ్చిండట, వాడు వచ్చి తీసుకుపోయిండట, ఫోన్ చేసిండట, ఫోన్ చేసి వాడు పట్టుకొని పోయిండట. ఆ రాత్రి ఎంతమంది ఉన్నారో మా ఆయనను చంపేసారు. లక్ష్మణ్ కూడా లక్ష్మణ్ రాజాట. వీళ్ళందరినీ నా మొగల మీద పగ పెట్టుకొని వాళ్ళు చంపారు. నాకే న్యాయం చేస్తారు, నా పిల్లలకే న్యాయం చేస్తారు, నా బతుకు నాకు వెనకేం లేదు, ముందటేం లేదు. మా రెండు రెక్కలు ఇరిగినాయి. మేము కర్రీ పాయింట్ మీద ఆధారం పడి బతికేటోళ్ళం. మేము వాళ్ళ సొమ్ము తినేటోళ్ళం కాదు. వాళ్ళ దోస్తులని నమ్మించి నా మొగని పానం తీసిర్రు, నా పిల్లల బతుకు నాశనం చేసిర్రు, నన్ను ఆగం చేసిర్రు. మీరు ఏం న్యాయం చేస్తారో నాకు ఎయ్యిర్రి, దండం పెడతా. నా పిల్లలు చిన్న పిల్లలు నన్ను ఎక్కడ కాకుండా చేసిర్రు.
రాముకును అంటే మీ భర్తకును సంతోష్కు ఎన్ని సంవత్సరాల పరిచయం ఉంది? ఎందుకు సంతోష్ ఇతన్ని చంపాల్సిన కారణం ఏంది?
నాకు నా పెళ్ళి కాక ముందుకెళ్ళి పరిచయం ఉన్నాడు. ఆయన కొన్ని రోజులు మంచిగానే ఉన్నారు, మాట్లాడారు. ఆయన జగిత్యాలలో ఉన్నాడు కొన్ని రోజులు, మళ్ళీ వచ్చిండు కరీంనగర్లో వచ్చిండు. ఈ మధ్యలో బాగా ఫ్రెండ్స్ అయ్యారు. రోజు ఫోన్లు చేసిర్రు. ఫోన్లు చేసి నేను సత్తా సత్తా అని బెదిరించిండు ఆయనను. సత్తా సత్తా అని అంటే ఈ లక్ష్మణ్ రాజుకు ఊక ఫోన్ చేసి మీ బావ ఎత్తాడట్రా అని ఊకే ఈయన ఆయనకు ఫోన్ చేసిండు లక్ష్మణ్ రాజుకు. వీళ్ళందరూ పోయి ఒక ఆడ రూమ్ ఉన్నది, ఆ రూమ్లో పోయి పండుకున్నారట. వాళ్ళు ఏం తాగిరో ఏం తిన్నారో 25,000 రూపాయలు ఉన్నాయి. ఆ రూపాయల కోసం ఆయన జేబులో పట్టుకొని వేయిండు. అవి తీసుకున్నారు, ఈయనని చంపేసినట్టున్నారు.
సంతోష్ను అతని ఫ్రెండ్స్ మీ హస్బెండ్ను చంపడానికి కారణం ఏంటి?
ఆయనకు బాగా అప్పు ఉన్నదని, అప్పులో లత్తారా అని ఫోన్లు చేసుకుంటా ఈయన వేపుకుంటా పెట్టిండు. చెప్తా అంటే ఊకే లక్ష్మణ్ రాజుకు ఫోన్ చేయి, ఈయనకు రామ్కు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే రామ్ ఏం చేసిండు, లక్ష్మణ్ రాజుకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మీ బాబాయ్ వస్తాడట, సంతోష్ వస్తాడట అని చెప్తుండే నా ముందట. నేను ఊరికి పోయినాక నాకు ఏ విషయం తెలియదు. నేను ఊరికి పోయి వచ్చేసరికి శనివారం నాడు పొద్దున నాతో ఫోన్ మాట్లాడిండు. మాట్లాడి ఎప్పుడు వస్తావని అన్నాడు. రేపు పొద్దున సండే వరకు ఆదివారం నాడు మధ్యాహ్నం 12, 1 వరకు ఇంట్లో ఉండవు అని అన్నాడు. అంటే నేను అన్నా కదా, ఈ ఆదివారం కూడా ఏం రావాలి, సోమవారం పొద్దున వస్తా అని చెప్పిన. నాకు ఇంటికి వచ్చేసరికి నాకు ఏ విషయం తెలియదు. నేను మధ్యాహ్నం 2 గంటలకు వచ్చేసరికి వీళ్ళందరూ మా బంధువులంతా వాళ్ళంతా ఎంక్వైరీ చేసారు. నా కొడుకు ఫస్ట్ పోయి చూసి వచ్చిండట. ఇంకో వ్యక్తిని తీసుకొని పోయిండట. ఇంకో వ్యక్తిని తీసుకొని పోతే బండి సెల్ ఫోను మన తాళం బండికి తాళం పెట్టిండట. పెట్టిన వాళ్ళు ఇంకో ఆయన దగ్గర పోయి నా కొడుకు పోయి బాబాయ్కి ఇట్లా డాడీ కనబడతలేడు, బండికి ఇట్లా ఇట్లా ఉన్నది అని చెప్తే ఆయన వీడి నా కొడుకు పోయి చూసేసరికి బండి ఉన్నదట. వాళ్ళ ఇంటికి పోయి చూసేసరికి తాళం వేసి ఉన్నదట.
సో ప్రధానంగా రాము, సంతోష్ అనేది ఇద్దరు ఫ్రెండ్స్.
ఇక
ఈ లక్ష్మణ్ ఏమవుతాడు మీ హస్బెండ్కు?
ఫ్రెండ్సే, వీళ్ళంతా ఫ్రెండ్సే. నా.
సో దీనికి సంబంధించి మరికొంత సమాచారం కూడా వాళ్ళ బ్రదర్ ఉన్నాడు, అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుస్తున్నాం. చెప్పండి అన్న, అంటే రామును చంపడానికి ప్రధాన కారణం ఏంటి? వాళ్ళ ఫ్రెండు సంతోష్, అదేవిధంగా ఇంకో ఇద్దరు వ్యక్తులను కూడా ఆమె వాళ్ళ భార్య ఆరోపిస్తుంది. ఆయనను చంపడానికి గల ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
వాడు కొంచెం సైకోలాగా బిహేవ్ చేస్తుండే ఈ మధ్యలో. తాగిన తర్వాత వాని దగ్గర కొంచెం అమౌంట్ ఉండే, అతని దగ్గర 16-20 వేల అమౌంట్ ఉండే. ఆ అమౌంట్ చూసేసరికి వీనికి కొంచెం తాగిన మైకంలో ఏమో చేసిండండి, చంపేసిండు.
అంటే వీళ్ళకి ప్రధానంగా ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళకి ఫ్రెండ్షిప్ ఉండేది, ఇతన్ని మాత్రమే ఎందుకు కావాల్సుకుని చంపారంటారు?
దగ్గర దగ్గర 20 ఇయర్స్, దగ్గర దగ్గర 20 ఇయర్స్ వాని దగ్గర కంప్లీట్ అయింది. ఎంప్లాయ్, సంతానతోడు ఎంప్లాయ్, వాని జాబ్ పోయింది. 3 మంత్స్ నుండి ఖాళీగా ఉంటుండు. వీని దగ్గరనే డైలీ లంచ్ చేస్తుండు, వీని దగ్గరనే కర్రీ తీసుకెళ్తాడు, సాయంత్రం కూడా వీనితోనే మందు తాకుండు, మొత్తం ఇందే కంప్లీట్. వీడు ఒక 3 ఇయర్స్ వాడిని తాగుతుండు వీడే.
ఇప్పటి వరకు ఆ కేసులో ఎంతమంది నిందితులు అరెస్ట్ చేశారు?
ఇద్దరిని అరెస్ట్ చేసిండు ఇప్పటికి. అని పెరుగుంటే
సో ఇప్పుడు లాస్ట్కు మీకు కావాల్సిన ఫైనల్ డిమాండ్ ఏంటి? మీరు ఏం డిమాండ్ కావాలని మీరు కోరుకుంటున్నారు?
చిన్న పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి ఏదైనా వాళ్ళకు ఆధారాలు లేవు. గదే కరిపోయిన ముందు మెయిన్ క్యాండిడేట్ చనిపోయిండు, వాళ్ళకి ఏదైనా పిల్లలకు వాళ్ళకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
సో చూసారు కదా, మొత్తానికైతే అంటే ప్రధానంగా ఈ కేసులో ఖచ్చితంగా అంటే సంతోష్ను అదేవిధంగా లక్ష్మణ్ ఇంకొక పాత్ర కూడా ఉంది. అంటే వాళ్ళ భార్య కరీంనగర్కు చేరుకొని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలో వన్ టౌన్ సిఐ కోటేశ్వర్ రంగంలోకి దిగి కేవలం వన్ డే వ్యవధిలోనే మొత్తానికైతే వాళ్ళ బైక్ను గుర్తించి సీసీ కెమెరాల ఆధారంతో బైక్ను గుర్తించి పోచమ్మవాడలోని ఒక ఇంట్లో ఆ మృతదేహాన్ని మొత్తానికైతే కనుగొన్నారు. అంటే బయట తాళం వేసి ఉంది. ఈ నేపథ్యంలో తాళాన్ని పగలగొట్టి ఆ మృతదేహాన్ని మాత్రం ఫైండ్ అవుట్ చేశారు. మొత్తం మృతదేహం కూడా కుళ్ళిన పరిస్థితిలో ఉందంటే శనివారం హత్య చేసి ఉంటారు. దీంతో సోమవారం కంప్లైంట్ రావడంతో రంగంలో దిగిన పోలీసులు మాత్రం ఆ మృతదేహాన్ని మాత్రం ఎట్టకేలకు ఐడెంటిఫై చేశారు. అయితే ఈ క్రమంలో ఇటు బంధువులు, వాళ్ళ భార్య, అదేవిధంగా వాళ్ళ తమ్ముళ్ళు కానీ ఇక్కడ ఏమని ఆరోపిస్తున్నారంటే వాళ్లకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు కేవలం ఒక కర్రీ పాయింట్ మీదనే కుటుంబ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి తండ్రి కూడా కోల్పోవడంతో పిల్లలు మాత్రం అనాథలయ్యారు. వాళ్ళకి ఇప్పుడు చేసుకుందామంటే ఏ పని లేకుండా పోయింది. ఖచ్చితంగా ఈ విషయంపై వాళ్ళకు కఠినంగా వాళ్ళపై శిక్ష విధించాలి. అదేవిధంగా ప్రభుత్వం తరపున మాకు న్యాయం జరగాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే వన్ టౌన్ సిఐ కోటేశ్వరం మాత్రం పురోగతి సాధించాడు. ఇప్పటికే ఇద్దరు నిందితులను కూడా పట్టుకున్నారు. అయితే మరిన్ని వివరాలు మాత్రం పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత మాత్రం మరిన్ని వివరాలు మీడియాకు వెల్లడిస్తానని కూడా కోటేశ్వర్ చెప్పాడు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.